ప్రభుజీ నమస్తే. ప్రభుజీ, శ్రీకృష్ణ భగవంతునికి కుచేలునికి ఉన్నటువంటి స్నేహ సంబంధం గురించి, స్నేహ బంధం గురించి మీరేం చెప్తారు?
కృష్ణుడు, కుచేలుడు వీళ్ళిద్దరూ కూడా ఒక గురువు గారి దగ్గర చదువుకున్న వాళ్ళనమాట. Childhood friends. ఎక్కడ వీళ్ళ యొక్క ఆశ్రమం ఉండేది అని అంటే ఉజ్జయిన్లో సాందీపని మహర్షి దగ్గర చదువుకున్నారు ఇద్దరు కూడా. అప్పటి నుంచి వాళ్ళిద్దరికీ చాలా మంచి స్నేహం అండి. అయితే కృష్ణుడు ద్వారకకి అధిపతి అయ్యారు, ఇక్కడ కుచేలుడు తన యొక్క రాజ్యానికి వెళ్ళిపోయారు. ఆయన చాలా పేద బ్రాహ్మణుడు అనమాట. ఎంత బక్కగా అయిపోయారు ఆయన పేదరికం వల్ల అని అంటే, ఆయనను చూసి వాళ్ళ భార్య అనుకుంది, అయ్యా నీకు కృష్ణుడు అనే స్నేహితుడు ఉన్నాడు, ఆయన అంత గొప్ప పరివారంలో ఉన్నారు, నువ్వు వెళ్ళినప్పుడు ఆయన తప్పకుండా నీకు సహాయం చేస్తారు, దాంట్లో నువ్వు ఇంకొక క్వశ్చన్ నీకు రావాల్సిన అవసరం లేదు, కాబట్టి నీకోసమైనా వెళ్ళి అడుగు నువ్వు కృష్ణుణ్ణి అని కుచేలుడి యొక్క భార్య కుచేలుడికి చెప్పిందనమాట. అయితే సుధాముడు, కుచేలుడు అని అంటాను తెలుగులో, ఆయన ఏం ఆలోచిస్తున్నారంటే, నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళి అడగటమా? భక్తుడు ఎప్పుడు కూడా భగవంతుడిని అడగాలి అని అనుకోరండి. భక్తి అంటే భగవంతుని అడగటం కాదు, కేవలం భగవంతుడి యొక్క సేవ నేను ఎలా చేసుకోవాలి అని ఆలోచించటమే భక్తి. ఇక్కడ చూడండి, మనం సుదాముడు కృష్ణుడి యొక్క స్నేహబంధంలో ఒక భక్తుడి యొక్క తత్వం, భగవంతుడి యొక్క తత్వం పూర్తిగా తెలుసుకోవచ్చు. చాలా విశేషమైన లీల అన్నమాట ఇది. సుదాముడు వెళ్ళాడు ద్వారకా నగరానికి ఉండే ఆ రాజభటులు ఎవరైతే డోర్ కీపర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను లోపలికి వెళ్ళాలనుకుంటున్నా అని అంటారనమాట. అప్పుడు వాళ్ళు అడుగుతారు, మీకు ఏం కావాలో చెప్పండి అని అంటే, అక్కడ సుధాముడు కానీ నాకు ధనం కావాలి అని అడుగుంటే ఆ డోర్ కీపర్సే ఇచ్చేవాళ్ళండి. అంత ఐశ్వర్యం ద్వారకలో ఉండే ఆ భటులకే ఉండేదట.
ఓకే.
కానీ కుచేలుడు ఏమన్నాడో తెలుసా, నాకు డబ్బులు కాదు, ఆయన ఎప్పుడు కూడా అడగలేదండి, నాకు కృష్ణ దర్శనం కావాలి, నా స్నేహితుడిని నేను కలవాలి అని అన్నారు. వీళ్ళెళ్ళి కృష్ణుడికి చెప్పారు, అయ్యా నీ స్నేహితుడట ఎవరో కుచేలుడు వచ్చాడు అనగానే రుక్మిణీదేవి యొక్క భవనంలో ఉండే కృష్ణుడు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఆ సుధాముణ్ణి కౌగలించేసుకుంటారండి. ఎంత ఆనంద బాష్పాలు ఇద్దరికీ కూడా, అటు కృష్ణుడికి ఇటు కుచేలుడికి. కానీ చూడలేదండి, నువ్వేం బట్టలు వేసుకున్నావు, నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు పేదరికంలో ఉన్నావా, నువ్వు వాడివి. కృష్ణుడు ఎప్పుడూ చూడడు. కృష్ణుడికి ఎప్పుడూ కూడా ఇవి తారతమ్యం అనేది కృష్ణుడిలో మనస్తత్వం కాదండి. ఎవరినైనా సరే ఆయన రక్షించగలుగుతారు, ఎవరినైనా సరే ఆయన కృప చూపించగలుగుతారు. వెంటనే కౌగిలించేసుకొని తీసుకొచ్చేసి తన యొక్క భవనంలో తాను కూర్చునే సింహాసనం పైన కూర్చోబెట్టేసి స్వయంగా తన పాదాలను ప్రక్షాళన చేశారనమాట కృష్ణుడు. పక్కన రుక్మిణీదేవి, సాక్షాత్తుగా లక్ష్మి, రాఘవత్వేద్ భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అని అంటారనమాట. లక్ష్మీదేవి చామరం చేస్తూ ఉందన్నమాట సుధాముడికి పక్కన.
అయితే వాళ్ళిద్దరూ కూడా పక్కన ఒకళ్ళు పక్కన ఒకళ్ళు కూర్చొని మాట్లాడుకుంటున్నారు. చిన్నప్పుడు మనం ఇలా చేసాం, గురువుగారి ఆశ్రమంలో ఇవి చదువుకున్నా, ఒకసారి మనం అరణ్యానికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద తుఫాన్ వచ్చింది, అప్పుడు కూడా మనం ఇద్దరి చేతులు వదిలేకుండా ఇద్దరం అలానే పట్టుకొని గురువుగారి సేవ చేస్తామని అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అప్పుడు కృష్ణుడు అంటాడు, సుధామ కుచేల, నాకు తెలుసు నువ్వు నా దగ్గరకు వచ్చేటప్పుడు ఒంటరి చేతులతో రావని, ఏం తెచ్చావు చూపి అని అంటే ఈయనకు సిగ్గనమాట. ఈయన అంత పేదరికంలో ఉండి అండి కృష్ణుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు నేను ఏదన్నా తీసుకెళ్ళాలి అని మొత్తం ఇల్లు ఎతికితే ఆయనకు దొరికింది అటుకులు, ఎండిపోయిన అటుకులు. వాటిని తీసుకొని 4 గుప్పెడ్లు చేతిలో పెట్టుకొని ఒక చిన్న మూటలో కట్టుకొని ఆయన దోతిలో పెట్టుకొని వెళ్ళాడనమాట ద్వారకకి. అయితే కృష్ణుడు అడుగుతున్నాడు, ఏంటి ఎక్కడుంది, ఏదో తెచ్చావు చూపించు చూపించు అనేసరికి ఆయన దాచిపెట్టుకుంది కూడా కృష్ణుడు తీసేసుకొని ఒక్కొక్క అడుగు పిడికిలు పిడికిలు తింటూ ఉంటే కృష్ణుడు అంటాడండి, ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఇంత మంచి నైవేద్యాన్ని నేను ఇప్పటి వరకు స్వీకరించలేదు అని చెప్తారండి. ఇది కృష్ణుడికి ఉండే ప్రేమ. ఈ ప్రపంచంలో మనం ఎంత కష్టపడ్డా సరే, ఇప్పుడు చూడండి, ఒక తల్లి 10 ఐటమ్స్ చేసిందనుకోండి పిల్లల కోసం అని, తన భర్త కోసం అని, ఒక దాంట్లో ఉప్పు తక్కువ ఉండేసరికి ఏమంటారు, ఏ ఇందులో ఉప్పు తక్కువ ఉంది అని అంటారు. కానీ ఇన్ని చేశారు అని మనం ఫస్ట్ కీర్తిస్తామా, ఫస్ట్ అప్రిషియేట్ చేస్తామా?
లేదు.
కానీ కృష్ణుడు ఏంటి తెలుసా అండి, ఆయన అప్రిషియేట్ చేయటం, ప్రేమనివ్వటం. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తా ప్రయశ్చతి. భక్తితో భగవంతుడికి ఏమి సమర్పణ చేసినా సరే అంత ప్రేమగా, అంత చూసారా మీరు కృష్ణుడి యొక్క ఫోటో మీరు సుధాముడితో చూసారనుకోండి, అలా ఆనంద బాష్పాలు కారుతూ ఉంటాయన్నమాట కృష్ణుడికి. ఏం తెచ్చాడండి? ఎండిపోయిన అటుకులు. ఆయనకి లేవా అండి ద్వారకలో? ఎంత ఐశ్వర్యం ఉంది. అయినా సరే ఆయనకు కావాల్సింది ఏంటో తెలుసా? మన యొక్క ప్రేమ, భక్తి, ఈ భావన స్వామికి ప్రధానం. అయితే అలా అలా ఒక్కొక్క గుప్పెడు తినేస్తూ ఉన్నారు. రుక్మిణీదేవి వచ్చి చేయబట్టేసుకుంటుందన్నమాట. ఏ కృష్ణ, ఏం చేస్తున్నావు నువ్వు? ఎండిపోయిన అటుకులు తింటే నీ కడుపు నొప్పి వచ్చేస్తుంది అని రుక్మిణీదేవి ఆపేస్తుంది అనమాట కృష్ణుని తినకుండా. కానీ ఇప్పుడు చూడండి, సుదాముడు ఒక్క కోరిక కూడా, ఆ రోజు రాత్రంతా ద్వారకలో ఉంటారు, ప్రొద్దున పూట వెళ్ళిపోతారు. కానీ కృష్ణుడిని ఒక్క విషయం కూడా అడగరు ఆయన. నాకు డబ్బులు ఇవ్వని కానీ, సహాయం చేయని కానీ, నేను ఈ కష్టాల్లో ఉన్నా కానీ అని చెప్పలేదు ఆయన. ఒక భగవంతుడి దగ్గరికి వెళ్ళి భక్తుడు చెప్పాల్సిన అవసరం లేదండి, భగవంతుడిని అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడండి, ఒళ్ళో పడుకున్న పిల్లవాడు ఉన్నాడు. చలికాలం వస్తుందనుకోండి, అమ్మకి చెప్తాడు, అమ్మ నాకు స్వెటర్ ఇయ్యి అంటాడా? వాడు ఏమన్నాడు, ఇలా చూస్తూ ఉంటాడు. అమ్మకి తెలియదా అండి ఏం చేయాలో? నాన్నకి తెలియదా అండి ఏం చేయాలో?
తెలుసు.
కాబట్టి రాధాకృష్ణులు మన తల్లిదండ్రులు, సీతారాములు, లక్ష్మీనారాయణులు వాళ్ళందరూ కూడా మన తల్లిదండ్రులు. కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రొద్దున్న నుంచి రాత్రి దాకా నాదికి అది కావాలి, ఆ కష్టంలో ఉన్నా ఇది కావాలి, ఈ కష్టంలో ఉన్నా చెప్పాల్సిన అవసరం లేదు. భక్తుడు ఎప్పుడూ భగవంతుడిని అడగరు, భగవంతుడు ఎప్పుడూ భక్తులకి అన్యాయం చేయరు.
ఈయన ఇలా వచ్చి ద్వారక నుంచి వెళ్ళిపోయాడా, వెళ్ళేసరికి వాళ్ళ ఏరియాలో వాళ్ళ ఇల్లే కనిపించలేదన్నమాట సుధాముడికి. ఏంటబ్బా ఎక్కడుంది అని చూసేసరికి పెద్ద భవనము, అందరూ భటులు, సేవకులు, వాళ్ళ భార్య అంత దగద్దమాయంగా వెగిలిపోతూ ఆయన దగ్గరకు వచ్చేసింది. చూసేసరికి అయ్యా ఏంటిది, ఏంటి ఐశ్వర్యం అని అంటే కృష్ణుడి దయ. కాబట్టి ఈ లీలలో మీరు చూసారనుకోండి, కుచేలు యొక్క భార్య కుచేలుణ్ణి పంపించినప్పుడు తన కోసం తాను ఆలోచించలేదు. నేనేదో డబ్బులతో ఉండాలి, నేనేదో ఆ సుఖాలు అనుభవించాలి అని ఆవిడ చెప్పలేదు. తన భర్త బాగుండాలి అని పంపించింది. సుధాముడు ద్వారకకి వెళ్ళినప్పుడు నాకేదో కావాలి అని వెళ్ళలేదు, నేను కృష్ణుడి యొక్క సేవ చేసుకోవాలి అని వెళ్ళాడు.
అవును.
కృష్ణుడు నాకు సుధాముడి దగ్గర నుంచి ఏం కావాలి అని ఆలోచించలేదు. రుక్మిణీదేవి కృష్ణుడిని ఆపినప్పుడు కృష్ణుడికి ఏం అవ్వకూడదు అని ఆపింది. కాబట్టి ప్రతి అడుగులో కూడా నిస్వార్థమైన ప్రేమని మనం ఈ యొక్క సంబంధంలో చూస్తాం. అందుకే మేము ప్రపంచంలో అందరికీ కూడా ఒక కృష్ణ తత్వాన్ని ఇచ్చే సందేశం ఏంటో తెలుసా అండి? ప్రేమ, నిస్వార్థమైన భావన. ఇది కానీ మనం భగవంతుడి గురించి నేర్చుకుంటే ఇంకా అసలు ఎంత ఈ సమాజంలో ఎక్కడైనా సరే ఒకళ్ళకి అన్యాయం జరగటం కానీ, ఒకళ్ళని మనం ఇబ్బంది పెట్టడం కానీ, ఒకళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడం కానీ అవ్వదండి. అందుకే మనందరికీ కూడా ఒక వెలుగు, ఒక డైరెక్షన్ చూపించేది ఏంటి అని అంటే కృష్ణతత్వం, కృష్ణుడు చెప్పిన అద్భుతమైన గీతాతత్వం.
ఓకే.
హరే కృష్ణ.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.